ఈ మధ్య కాలంలో సినిమాలకి సీక్వెల్కి బదులు ప్రీక్వెల్ ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు బాహుబలి వంతైంది. బాహుబలి సినిమాకు తెలుగు సినిమా చరిత్రలోనే కాదు, ఇండియన్ సినిమా చరిత్రలోనే ఓ ప్రత్యేక స్థానం ఉంది. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఎన్నో రికార్డులను తిరగరాసింది. బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేసింది. 10 సంవత్సరాలు అయినందుకు 2 పార్టులను కలిపి బాహుబలి the epic పేరుతో రీ రిలీజ్ కూడా చేస్తున్నారు. మూవీ లవర్స్ అంతా ఈ ఎపిక్ ని మరోసారి థియేటర్లో చూడాలని వెయిట్ చేస్తుంటే తాజాగా ఒక క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. బాహుబలి సినిమాలో హీరో హీరోయిన్ పాత్రలే కాకుండా ప్రతి పాత్ర ఎంతో ప్రత్యేకం. అలా బాహుబలి, భల్లాలదేవ, దేవసేన పాత్రలతో పాటు కట్టప్ప పాత్ర కూడా ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. బాహుబలి పార్ట్ 1లో కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే సస్పెన్షన్తో క్లైమాక్స్ను ముగించి పార్ట్ 2కి విపరీతమైన హైప్ క్రియేట్ చేశారు రాజమౌళి. ఇప్పుడు ఆ కట్టప్ప పాత్ర ఆధారంగానే ప్రత్యేకంగా ఒక పూర్తి స్థాయి సినిమాను రూపొందించడానికి రచయిత విజయేంద్ర ప్రసాద్, దర్శకుడు రాజమౌళి సన్నాహాలు చేస్తున్నారని తెలుస్తోంది. మాహిష్మతి రాజ్యానికి చిరకాలం కట్టుబడి ఏ రకమైన ఇబ్బందులు వచ్చినా రాజ్యాన్ని రక్షించడానికి అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి కట్టప్ప. ఈ సినిమాలో కట్టప్పకు సంబంధించిన పూర్తి చరిత్ర, కుటుంబ నేపథ్యం ఏంటి, మాహిష్మతి సామ్రాజ్యంలో అతని కట్టుబాటు ఎందుకు ఒక నమ్మిన బానిసలా ఉండాల్సి వచ్చింది అనే అంశాలను చూపించే ప్రయత్నం చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే కథ పూర్తయి ప్రీ విజువలైజేషన్ వర్క్ కూడా ప్రారంభమైనట్లు తెలుస్తోంది. సెట్స్ పైకి త్వరలో వెళ్లే అవకాశాలు ఉన్నట్లు సినిమా సంబంధిత పూర్తి వివరాలు, రిలీజ్ షెడ్యూల్ వివరాలు మీడియా ముందుకు రానుందని కూడా ఇండస్ట్రీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే ఈ సినిమాకు రాజమౌళి స్వయంగా దర్శకత్వం వహిస్తారా లేక వేరే దర్శకుడితో ఈ ప్రాజెక్టు కొనసాగించబడుతుందో అనే విషయం ఇంకా క్లారిటీ రాలేదు. రాజమౌళి విజయేంద్ర ప్రసాద్ స్టైల్లో తెరకెక్కితే తెలుగు సినిమా పరిశ్రమలో మరో సెన్సేషన్ పక్కా.